Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ దివ్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల వేళలో మన స్తుతి అంశము ఏర్పరచుకొనెను. అపొస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము మూడు నుంచి ఎనిమిది వచనాలు చదువుకుందాం. మన ప్రభు అయిన Jesus Christ యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఎట్లనగా తన ప్రియుని యందు తన ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున Jesus Christ ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమచేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను. దేవుని కృపా మహైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయాసంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపకు మన ఎడల విస్తరింపజేసెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగూ ఆయన సన్నిధిలో ప్రతి నిత్యము కూడా చేరి దేవాతి దేవుణ్ణి స్తుతించి గణపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే మన ప్రభు అయిన Jesus Christ యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడును గాక.
ఆయన ఎప్పుడు కూడా మనము స్తుతించాలి. నీ పట్ల నా పట్ల చేసినటువంటి ఉపకారములను బట్టి ఆయన మనం స్తుతించాలి. నోరారా మనసారా హృదయమారా ఆయన స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం స్తుతించాలి. భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదములు అనుగ్రహించాడు, కానీ ఆత్మీయంగా మనకు పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించుండగా అట్టి ఆశీర్వాదము మనకు అనుగ్రహించినటువంటి ఆ మహోన్నతుడైనటువంటి దేవాది దేవుణ్ణి ఉదయకాల వేళ స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. నాలుగవ వచనంలో గమనించినట్లయితే, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు అని చెప్పేసి చూస్తుంటున్నాం. అక్కడ తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లుగా ఉచితముగా మనకు అనుగ్రహించాడు. ఉచితముగా మనకు అనుగ్రహించినటువంటి ఆ కృపను బట్టి ఆ ఆ కృపను బట్టి ఆ కృపా మహిమకు కీర్తి కలుగునట్లుగా మహిమ కలిగిన రాజు, మహోన్నతుడైనటువంటి దేవుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు అయినటువంటి ఆ ఆయనను స్తుతించి గణపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. నిన్ను నన్ను అందుకే ఏర్పాటు చేసుకున్నాడు. ఎప్పుడు ఏర్పాటు చేసుకున్నాడు? జగత్ పునాది వేయబడక మునిపే క్రీస్తు ప్రేమలో నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? ఆయన స్తుతించడానికి ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన ప పరిచర్య చేయడానికి ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన పిలిచినటువంటి పిలుపులో ఎటువంటి లోపము లేదు. కానీ ఆయన నమ్మదగిన వాడు, మనము నమ్మతగిన వారమై ఉంటుండగా ఆయనే మనల్ని పిలిచిన దేవుడుగా ఉంటున్నాడు. ఆయన నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. జగత్ పునాది వేయబడక మునిపే క్రీస్తు ప్రేమలో నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. తన కృపకు మహిమ కీర్తి కలుగునట్లుగా ఆయన నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. అందును బట్టి మనము ఆయన ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అక్కడే గమనించినట్లయితే తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున అంటున్నాడు. దయగలిగిన దేవుడు తన చిత్త ప్రకారము తనకు మహిమ కీర్తి కలుగునట్లుగా ప్రతి పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును నీకు నాకు అనుగ్రహించి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఎంతగానో ఆయన స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అనగా గమనించినట్లయితే Jesus Christ ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై, అవును కుమారులుగా చేశాడు, ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు, ఆయన పిల్లలుగా చేసుకున్నాడు, మనకు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఊరి వెలుపల గలివి గవిని వెలుపల మనము జిగడగల దొంగ ఊబిలో పడినటువంటి మనల్ని మనల్ని ఆయన చూసి ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? ఆయన మహిమకు కీర్తి కలుగునట్లుగా ఆయనను ఆయన మనకు ప్రతి ఆశీర్వాదమును అనుగ్రహించినటువంటి ఆ దేవాది దేవుణ్ణి ఉదయకాల వేళలో ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అక్కడ గమనించినట్లయితే మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలని జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనం ఏర్పా ఏర్పరచుకొని అని చెప్పి చూస్తున్నాం. తన ఎదుట ఎలా ఉండాలంట? పరిశుద్ధులుగా ఉండాలని, నిర్దోషులుగా ఉండాలని. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడిని కోట్ల కోట్ల దూతలతో కొనియాడబడుతున్నటువంటి గొప్ప దేవుడుగా ఉంటున్నాడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడుగా ఉన్నాడు. వేలుపులలో ఆయన వంటి వారు ఎవరు కూడా లేరు. ఆయన పరిశుద్ధ ఆయన పరిశుద్ధతను బట్టి మహనీయుడుగా కనపడుతున్నాడు. అందును బట్టి మనం ఎంతగానో ఆయన స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. నేను పరిశుద్ధులను కనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి అని చెప్పేసి అని ఆయన మనకు ఆయన ఏర్పాటు చేసుకుని ఆయన మహిమకు కీర్తి కలిగినట్లుగా నేను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. అందును బట్టి ఆయన ఉదయకాల వేళలో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అంత మాత్రమే కాదు కానీ నిర్దోషులమై ఉండాలని, దోషం లేని వారుగా ఉండాలని ఆయన సంఘములో ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించినటువంటి సంఘములో ఎవరు కూడా కళంకము, ముడత, డాగు, మచ్చ లేనివారుగా ఉండాలని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. నిష్కలంకం అంటే కలంకము లేనివారు, డాగు, ముడత, మచ్చ ఏది లేకుండా స్వచ్ఛంగా పరిశుద్ధంగా ఆయన ఆయన కోరిన విధంగా ఎటువంటి లోపము లేనివారుగా ఉండాలని ఆయన కోరుకొని ఉంటున్నాడు. ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు అంటే ఆయనను ఆయన మహిమకు కీర్తి కలిగినట్లుగా ఆయన నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. అంత మాత్రమే కాదు కానీ అక్కడ ఏడవ వచనం చూస్తే దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుడు యందు అంటున్నాడు. ఆయన ప్రియుడుగా ఉన్నాడు. ప్రియుడుగా ఉన్న ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకంలో ఆ పాపులమైనటువంటి మన కొరకై పరిశుద్ధుడుగా వచ్చినటువంటి ఆయన, పవిత్రుడుగా వచ్చినటువంటి ఆయన, నిర్దోషిగా వచ్చినటువంటి ఆయన, ఆయన ఎటువంటి పాపము లేదు, ఎటువంటి దోషము లేదు. ఆయనను పట్టుకొని అదిగో శిలువకు అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎవరి నిమిత్తమై? మన నిమిత్తమై కదా. మనం పాపులమై ఉండగా, బలహీనులమై ఉండగా, మనము భక్తిహీనులమై ఉండగా మనల్ని చూసి ప్రేమించినటువంటి దేవుడు ఎంత గొప్ప దేవుడు. ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. తనకు మహిమా కీర్తి కలుగునట్లుగా నేను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. అంత మాత్రమే కాదు కానీ దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచన. ఆ రక్తం ఎటువంటిది? అమూల్యమైన రక్తము. ఆ రక్తం ఎటువంటిది? పరిశుద్ధమైన రక్తము. అది విమోచింపబడిన రక్తముగా చూస్తుంటున్నాం. ఈ ఈ లోకంలో ఆ అటువంటి రక్తము ఎక్కడ కూడా మరి లేదు. ఎందుకంటే ఎడ్ల యొక్క మేకల యొక్క ఆ రక్తము మరి పాపము చేసిన మానవుడు ఆ యొక్క కొద్ది కొద్దిసేపే కానీ ఆ పాపములు తీసివేస్తుంది. తర్వాత మళ్ళీ పాపం చేసినప్పుడు మరి ఆ పాపములు మరలా గుర్తుకు వస్తుండగా మరలా ఎడ్లు మేకలు తీసుకుని వచ్చి వాటిని అర్పించు అర్పించేవారుగా తన రక్తాన్ని మరి అర్పించేవారుగా చూస్తుంటున్నాం. అయితే మన ప్రభువైన Jesus Christ ప్రభు అదిగో పాప మానవాళి కొరకై పరిశుద్ధుడుగా వచ్చాడు, పవిత్రుడుగా వచ్చాడు, మరి ఎటువంటి కలంకం లేనిగా వచ్చాడు, ఎటువంటి దోషం లేనివాడుగా వచ్చి ఇదిగో అందరి నిమిత్తమై ఆయన కల్వరిగిరిలో రక్తాన్ని కార్చాడు. ఆ రక్తదారం ఆ రక్తదారంలో మన ప్రతి పాపమును కడిగి మళ్ళీ పరిశుద్ధులుగా చేశాడు. మనకు విమోచన, ఆయన రక్తం వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగింది. ఒకటి కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఉండే భాగ్యాన్ని అనుగ్రహించాడు. అంత మాత్రమే కాదు, ఆయన రక్తము వలన మనకు విమోచనము కలిగింది. అంత మాత్రమే కాదు, కానీ మన అపరాధములకు క్షమాపణ కలిగింది. అందును బట్టి ఆయన ఎంతగానో మనము స్తుతించవలసిన వారముగా ఉన్నాం. జ్ఞానం ఇచ్చాడు, తెలివిని ఇచ్చాడు, వివేచన ఇచ్చాడు, వివేకమును అనుగ్రహించాడు. అటువంటి గొప్ప దేవుణ్ణి మరి స్తుతించవలసిన వారముగా ఉన్నాం. మనల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు అంటే ఆయన ఆయన తన మహిమకు కీర్తి కలుగునట్లుగా నేను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేసుకున్నటువంటి ఆయన మరి ఏర్పాటు చేసుకున్నటువంటి ఆయనకు మహిమ కీర్తి కలిగినట్లుగా మనం ఉండవలసిన వారముగా ఉంటున్నాం. మన నిమిత్తమే కదా ఆయన ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడదీయబడి ఆయన ఆ మిట్ట మధ్యాహ్నము వేళ శిలువలో ఏలి ఏలీలామా సబక్తాని బిగ్గరగా కేక వేసి ప్రాణము విడిచిపెట్టి సమాధి చేయబడి మరలా మూడవ దినమున మృత్యుంజయుడైన తల్లి పార్శ్వంలో కూర్చొని మనందరి కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు, తిరిగి రానయ్యున్నాడు. అందుకే ఈ ఉదయకాల వేళలో సిలువ వేయబడమని సిలువ వేయబడినటువంటి సిలువ వేయబడి మరణించి తిరిగి యేసుక్రీస్తు ప్రభును ప్రకటించబడుతూ ఉంటుండగా అందరూ విని మారు మనసు పొందవలసిన వారుగా ఉంటున్నాం. ఎందుకంటే ఆయన ఏర్పాటులో ఉండమంటే ప్రతి వారిని కూడా పిలుస్తూ ఉంటున్నాడు. నా కుమారుడా, నా కుమార్తెని అందరినీ పిలుస్తూ ఉన్నాడు. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని చూస్తుంటున్నాం. కాబట్టి ఉదయకాల వేళలో నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? తనకు మహిమ కీర్తి కలుగునట్లుగా ఏర్పాటు చేసుకున్నాడు. ప్రతి పరలోక సంబంధమైనటువంటి ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించాడు. కాబట్టి అందును బట్టి ఉదయకాల వేళలో ఆయన నోరారా మనసారా స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అయినా మీరు ఏర్పాటు చేసుకున్న విధానమును చూస్తే ఎంతో గొప్పదిగా ఉన్నది ప్రభువా. మీకు మహిమ కీర్తి కలుగునట్లుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నందుకే మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఆయన మా ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను ఆయన నిన్ను ఆరాధించే బిడ్డలుగాను పూజించే బిడ్డలుగాను నమస్కరించే బిడ్డలుగాను మమ్మల్ని చేసుకున్నందుకే మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన యేసుక్రీస్తు అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.